నా పేరు దీపక్. ఎంసీఏ పూర్తి చేశాను. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాన్న డ్రైవర్గా పనిచేస్తున్నారు. బాగా కష్టపడి నన్ను చదివించారు. నేను మా కష్టాన్ని తెలుసుకుని బానే చదివాను. నాన్నకేమో వయసు అయిపోయింది. ఆయన ప్రశాంతంగా పడుకోవడం నేనెప్పుడూ చూడలేదు. కుటుంబం కోసం ఎప్పుడూ పరిగెత్తుతూనే ఉంటారు. నేను ఒక మంచి జాబ్కెళ్ళి నాన్నకి రెస్ట్ ఇవ్వాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అనే పెద్ద కలతో ఉద్యోగం వెతికాను. కానీ నా చదువుకి తగ్గ ఉద్యోగం దొరకలేదు. నేను ఎన్నో ఆఫీసులకెళ్ళొచ్చాను. అందరూ కూడా కాల్ చేస్తాను, మెయిల్ చేస్తాను అలాని చెప్తారే కానీ ఎప్పుడూ కూడా ఫోన్ చేయరు. మనకి మంచి ఉద్యోగం రాదేమో అని చాలా బాధపడ్డాను. నాన్నకి ఉన్నట్టుండి ఆరోగ్యం పాడైపోయింది. ఆయన ఆదాయం కూడా ఆగిపోయింది. డబ్బు కోసం ఎంతగానో శ్రమపడ్డాం. అప్పుడే కుటుంబాన్ని సాగించడానికి ఉద్యోగం దొరికేంతవరకు బైక్ టాక్సీ, ఫుడ్ డెలివరీ అని దొరికిన పనులన్నీ చేశాను. ఓ రోజు ఫుడ్ డెలివరీ చేస్తున్నప్పుడు నా ఫ్రెండు నన్ను కలిశాడు. అదేంట్రా నువ్వేం చదువుకున్నావు, ఏం చేస్తున్నావని నన్ను అడిగాడు. ఏమోరా, ఎక్కడ ఉద్యోగం వెతికినా నాకు దొరకలేదు. నాన్నకి ఆరోగ్యం బాలేదు, చేతుల్లో డబ్బులు లేవు అలాని చాలా బాధతో వాడితో మాట్లాడాను. నా ఫ్రెండే, రే దీనికి ఫీల్ అవ్వకరా, నీ సమస్యకి ఒక పరిష్కారం ఉందని చెప్పి ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి నాకిచ్చాడు. ఆ కవర్లో వచ్చిన నవరత్న రుద్రాక్ష కవచాన్ని నేను వేసుకున్నాను. దాంతోపాటు వచ్చిన పవిత్ర గంగ జలాన్ని పూజగదిలో పెట్టి పూజ చేసి ఇల్లంతా జల్లాను. ఎప్పుడైతే ఈ రుద్రాక్ష కవచాన్ని నేను వేసుకున్నానో ఆ రోజు నుంచి నా జీవితం మారిపోయింది. నేను అస్సలు అనుకోలేదు ఇక్కడ ఉద్యోగం దొరుకుతుందని. నాన్న ట్రీట్మెంట్ కోసం తీసుకున్న అప్పు మొత్తం తీర్చేశాను. ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని వేసుకున్న తర్వాత అదృష్టమే. ఇన్నేళ్లు అద్దింట్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు స్థలం కొని ఇల్లు కూడా కట్టడం మొదలుపెట్టాను. ముఖ్యంగా నా తల్లిదండ్రుల్ని నేను సంతోషంగా చూసుకుంటున్నాను. ఎవరైతే నన్ను వీడు వేస్ట్ ఫెలో, ఎందుకు పనికిరాడని చెప్పారో వాళ్ళు నా ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ నవరత్న రుద్రాక్ష కవచం వల్ల, పవిత్రమైన గంగజలం వల్ల నా జీవితం ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా మారిపోయింది.
నవరత్న రుద్రాక్ష కవచాన్ని ధరించి పవిత్రమైన గంగాజలాన్ని ఇంటిలో చల్లారంటే ఇంటిలోని దుష్టశక్తులు పోయి దైవానుగ్రహాన్ని పొందుతారు. జీవితం సంతోషమయమవుతుంది. మీ కష్టాలు నష్టాలు పోయి చీకట్లు తొలగిపోయి వెలుతురు నిండి దోషాలన్నీ తొలగిపోతాయి. సంపద పెరిగి రోగాలు లేకుండా పరమశివుని పరిపూర్ణ ఆశీస్సులు లభించి అష్టలక్ష్మి ఐశ్వర్యం వరించి ధన సంపద పెరుగుతుంది. నవరత్న రుద్రాక్ష కవచంలోని రుద్రాక్షాలు, నవరత్నాలు మనిషికి శాంతిని కలిగిస్తాయి. ఈ నవరత్న రుద్రాక్షమాలని పొందాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
ఈ నవరత్న రుద్రాక్ష కవచమాలలో ప్రత్యేకత ఏంటో అదే ప్రత్యేకతే ఈ గంగా మహాతీర్థంలోనూ ఉంది. మామూలుగా గంగా తీర్థమును మహాశివుడు తలపై మోస్తున్నారు. సేవకుడికి సేవకుణ్ణి అన్నారు. కాశీలో ఈ గంగానది ప్రవహిస్తోంది. ఎవరెవరైతే శివుని భక్తులో వాళ్ల పాపాలు మొత్తం తీసుకుంటోంది. మామూలుగా గంగా తీర్థం గురించి మనం మాట్లాడేటప్పుడు అష్టలక్ష్మి అని అంటాము. ఈ అష్టలక్ష్మి అనేటటువంటిది ఐశ్వర్యం అని అర్థము. ఈ అష్టలక్ష్ములొచ్చి దేందేంట్లో నివాసముంటున్నారు అని తీసుకున్నామంటే ఏనుగు యొక్క నెత్తి భాగాన. తర్వాత ఈ లక్ష్ములు ఎందులో నివాసముంటున్నారంటే నవరత్న రుద్రాక్షమాలలో ఉంటున్నారు. అందువల్లే లక్ష్మీదేవికి నేటికి నవగండిమాల అనే పేరు ఉన్నది.